నెల్లూరు జిల్లా అల్లూరు మండలం నార్త్ మోపూరులోని అరుంధతి కాలనీకి చెందిన చేజర్ల కార్తీక్ ను అదే గ్రామానికి చెందిన హరిజనపాలెం యువకులు ఏడు మంది చేజర్ల కార్తీక్ ను హతమార్చారు. Kavali D S P P Sridhar media సమావేశంలో మాట్లాడుతూ వివరాలను వెల్లడించారు. థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి తర్వాత న్యూ ఇయర్ సందర్భంగా నార్త్ మోపూరు హరిజనవాడికి చెందిన కొమ్మి సుధీర్, తుమ్మతాటి ఆదిత్య అనేవారు పన్నెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో నార్త్ మోపూర్ గ్రామ సెంటర్కు మోటార్ సైకిళ్లపై వచ్చి పెద్దగా అరుస్తూ తిరుగుతూ ఉండగా నార్త్ మోపూరు అరుంధతి వాడకు చెందిన జంపాల నిరంజన్ కలగజేసుకుని ఎందుకు అరుస్తూ తిరుగుతున్నారని వారిని అడగ్గా వారు నిరంజన్తో గొడవ పెట్టుకున్నారు. వారి మధ్య వాదన జరిగిన తర్వాత మోడెం అనిల్ వారికి సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించినట్లుగా గొడవని మనసులో పెట్టుకుని నార్త్ మోపూరు హరిజనవాడికి చెందిన ఒకటి కొమ్ము సుధీర్, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి సురేష్, కొమ్మి అహరోన్, అరగల పౌలు, అజ్జం హేమంత్ కుమార్, కోటపూడి జగదీష్ అను వీరు మోటార్ సైకిళ్ల మీద సుత్తి కర్రలు పెట్టుకుని నార్త్ మోపూరు అరుంధతి వాడకు వెళ్లి రోడ్డు సెంటర్ వద్దకు వచ్చి నిరంజన్ను మార్చారనే ఉద్దేశంతోనే అక్కడ ఉన్న శివకుమార్ నిరంజన్లతో గొడవ పడుతూ ఉండగా కార్తీక్ అడ్డం రాగా వారందరినీ కలిసి కార్తీక్ని చంపాలనే ఉద్దేశంతో ఏడు మందిలోని సుధీర్ తప్ప ఆరుగురు కార్తీక్ని పట్టుకోగా సుధీర్ గట్టిగా సుత్తితో కార్తీక్ని తల వెనుక భాగంలో మారణాయుధాలతో మోదగా తల వెనుక భాగమున బలమైన రక్తం గాయం కారణంగా చికిత్స పొందుతూ అదే రోజు రాత్రి కార్తీక్ చనిపోయాడు. ముద్దాయిలను ఐదో తారీఖు సాయంత్రం Alluru town settlement road junction వద్ద అదుపులోకి తీసుకున్నట్లుగా చెప్పారు.
సబ్ డివిజన్ పరిధిలోని అల్లూరు పోలీస్ స్టేషన్ దగ్గర నార్త్ మోపూర్ అనే గ్రామంలో ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ముప్పై ఒకటో తేదీ ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు రాత్రి కొంతమంది యువకులు, హరిజనవాడకు చెందిన కొంతమంది యువకులు కొమ్మి సుధీరు, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్ అని కొంతమంది త్రిబుల్ రైడ్ పోతూ గ్రామంలో ఈలలేస్తూ కేకలేస్తూ పోతున్నారు. ఆ టైంలో అదే గ్రామానికి చెందిన నిరంజన్ అనే అతను కొంతమంది ఎందుకు ఇట్లా కేకలేస్తున్నారు, కాముగా ఉండిపోవచ్చు కదా అనేసి వాళ్ళు అరిచారు. అడిగినందుకు వీళ్ళు దిగి వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు అర్ధరాత్రిలో, అంటే జనవరి ఫస్ట్ గొడవ పెట్టుకున్న తర్వాత పెద్దలంతా కూడా సర్ది చెప్పినారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ గొడవను మనసులో ఉంచుకొని మూడో తేదీ మూడు ఒకటి ఇరవై ఐదో తేదీ సాయంత్రం నాలుగు గంటల టైంలో ఈ ముద్దాయిలు కొమ్మి సుధీర్, తుమ్మతాటి ఆదిత్య, కొమ్మి నరేష్, అలగలపాలు పౌలు, కొమ్మి అహరాన్, ఆజ్యం హేమంత్ కుమార్, కోటపూడి జగదీష్, మనోజ్, ఈ ఏడు ఎనిమిది మంది ముద్దాయిలు కూడా కలిసి మమ్మల్ని అడ్డం చేశారనేసి ఉద్దేశంతో మూడో తేదీ ఒకటి మూడు ఒకటి ఇరవై తేదీ సాయంత్రం నాలుగు గంటల టైంలో వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. మళ్ళా నిరంజను వాళ్ళకి వాళ్ళకి చెందిన మనుషులతో గొడవ పెట్టుకొని అరుంధతివాడ రోడ్డు దగ్గర చేసే టైంలో కార్తీక్ అనే పిల్లోడు, ఇంకొకడు ఇరవై రెండు సంవత్సరాలు, అరుంధతివాడ గ్రామం నాతమోపు, అతను అడ్డం వస్తాడు. ఎందుకు గొడవ పడుతున్నారని వాళ్ళకి నిరంజన్ అనే వాళ్ళకి సపోర్ట్గా వస్తాడు. ఇతను సపోర్ట్గా వచ్చిన టైంలో ఈ సుధీర్ అనే అతను, వాళ్ళందరూ కూడా కర్రలతో కొట్టారు. సుధీర్ అనే అతను సుత్తి తీసుకునేసి తల వెనక భాగాన కార్తీక్, చేజర్ల కార్తీక్ తల వెనక భాగాన సుత్తితో కొట్టడం జరిగింది. ఆ టయానికి ఆ తల వెనక భాగం పగిలిపోయేసి రక్తం కారుతూ ఉంది. తర్వాత ముద్దాయిలంతా కూడా వెళ్ళిపోయారు. అతన్ని, ఆ వ్యక్తిని తీసుకెళ్ళేసి నెల్లూరు మెడినోవా హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినాక చాలా తీవ్రంగా ఉంది గాయము, ఇక్కడ కుదరదనే టైంలో వేరే హాస్పిటల్లో చెన్నైలో చూపిస్తామని తీసుకెళ్ళే టైంలో మధ్యలోనే చనిపోవడం జరిగింది. తర్వాత ఆ శవాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చారు. ఏమైనా బతికినాడు ఏమో అనేసి. ఈ రకంగా చేజర్ల కార్తీక్ అనే అతన్ని అదే గ్రామానికి చెందిన వీళ్ళందరూ కూడా ఎస్సీసీ, ఒకటే ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అన్యాయంగా పిల్లవాడిని ప్రిస్టేజ్కి పోయేసి గొడవలో చంపేయడం జరిగింది. ఈ విషయంగా మా ఎస్పీ సార్, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము టీములు ఏర్పాటు చేసుకొని ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపట్టినాము. నిన్న సాయంత్రం ఏడు మంది ముద్దాయిలు, ఎనిమిదికి ఎనిమిది మంది ముద్దాయిలు ఉండగా ఏడు మంది ముద్దాయిలు దొరికారు. నిన్న సాయంత్రం ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు రిమాండ్ పెడుతున్నాము. దాంతోపాటు ఒక సుత్తి హ్యామరు, నాలుగు కర్రలు, మూడు మోటార్ సైకిల్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.